హలో అండి, నేను మీ శ్రీలత. మీరు నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. సమ్మర్ వచ్చేసింది కదండి, ఏదైనా చల్ల చల్లగా తినాలనిపిస్తుంది. ఇంకా పిల్లలైతే చెప్పనక్కర్లేదు, బయట దొరికే ఫుడ్ ఎందుకని చెప్పేసి ఇంట్లోనే ఇలా సింపుల్గా fruit custard చేశానండి. fruit custard కోసం నేను ఒక బౌల్లో 1 లీటర్ పాలు తీసుకున్నానండి. ఈ పాలను నేను అలాగే ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసి బాగా పాలన్నీ బాగా మరిగి పొంగు కట్టేంత వరకు కాచుకున్నాను. పాలని ఇలాగే లో ఫ్లేమ్లోనే కాచుకున్నానండి. ఇలా పాలు పొంగుతూ ఉన్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 స్పూన్ల custard పౌడర్ని తీసుకొని మిల్క్ యాడ్ చేసి ఉండలు లేకుండా బాగా కలుపుకున్నానండి. ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న custard పౌడర్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుని 2 మినిట్స్లో ఫ్లేమ్లోనే బాగా చిక్కపడేంత వరకు ఉడికించుకున్నాను. మనకి మిల్క్ అనేవి బాగా చిక్కగా ఉంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకున్నానండి. ఇందులోకి కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసాను, మంచి ఫ్లేవర్ వస్తుంది ఇలాచీ పౌడర్ వేస్తే. నేను షుగర్ ఎక్కువ వేయలేదండి, రెండే రెండు స్పూన్లు వేసానండి. మీకు వద్దనుకుంటే అది కూడా మానేసేయండి, ఎందుకంటే మన ఫ్రూట్స్ అన్నీ స్వీట్గా ఉంటాయి కాబట్టి అవసరం లేదు. నేను రెండే రెండు స్పూన్లు వేసానండి. షుగర్ వేసాక ఒక 2 మినిట్స్ బాగా పాలన్నీ కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ మరిగించుకున్నానండి. మరిగించుకొని పక్కన పెట్టేసుకున్నాను పాలన్నీ. ఈ పాలన్నీ బాగా చల్లారేంత వరకు ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకున్నాను. మనం డైరెక్ట్గా వేడి వాటిలో ఎప్పుడూ ఫ్రూట్స్ యాడ్ చేయొద్దండి. ఇలా పాలు మరిగిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకొని నేను డ్రై ఫ్రూట్స్ని కూడా తీసుకొని కట్ చేసుకున్నానండి. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చండి. కిస్మిస్ వేసుకోవచ్చు, బాదము, పిస్తా, ఇంకా జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. నేను ఈరోజు బాదము, జీడిపప్పులు తీసుకున్నాను. మీకు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవచ్చు, లేదంటే పౌడర్లా కూడా వేసుకోవచ్చు అండి. నేను చిన్న చిన్నగా కట్ చేశాను. కొంచెం తింటున్నప్పుడు మనకి పంటి కింద పడుతూ ఉంటాయి కదా, మంచి టేస్ట్ వస్తాయని చెప్పి ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. ఇంక ఈలోపు పాలు కూడా చల్లారిపోయాయండి. ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఫ్రూట్స్ కూడా తీసుకున్నాను. నేను 4 టైప్స్ ఫ్రూట్స్ తీసుకున్నానండి. Grapes, apple, 2 bananas, 2 pomegranates. మీరు బ్లాక్ గ్రేప్స్, స్ట్రాబెర్రీస్, చెర్రీస్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చండి. మన ఫ్రూట్స్ ఇవి అనేం లేదు, మీకు నచ్చిన ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే గ్రేప్స్ ఇంకా యాపిల్, బనానా, పొమగ్రనేట్ తీసుకున్నానండి. పిల్లలు ఫ్రూట్స్ తినలేదు అని చాలామంది సఫర్ అవుతూ ఉంటారు కదా, ఇలా ఫ్రూట్స్తో ఇలా custard చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళు కూడా ఫ్రూట్స్కి అలవాటు పడిపోతూ ఉంటారు. ఫ్లేవర్ బాగా నచ్చుతుంది పిల్లలకి.
ఇంకా నేను గ్రేప్స్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకొని ఇలా పొమగ్రనేట్ గింజలను కూడా తీసుకున్నానండి. మనకి కస్టర్డ్లో మంచి కలర్ని ఇస్తాయి పొమగ్రనేట్ గింజలు. అలాగే బనానాను కూడా సన్నగా కట్ చేసుకున్నాను. కొంచెం బాగా పండిన బనానా తీసుకుంటే చిక్కగా వస్తుంది custard అనేది. నేను 2 బనానాస్ తీసుకున్నానండి, మంచిగా స్వీట్గా ఉంటుందని చెప్పేసి. ఇంకా పిల్లలకైతే బాగా ఇష్టంగా తింటారు కదా ఇలా చేస్తే అని చెప్పేసి. అలాగే ఒక పెద్ద సైజు యాపిల్ కూడా తీసుకున్నాను. యాపిల్ను సన్నగా తరిగానండి. నేను యాపిల్ని బాగా వాష్ చేసుకున్నాను, అందుకు తొక్క తీయలేదండి. మీరు తొక్క తీసుకోవచ్చు అనుకుంటే తీసుకోండి. నేనైతే బాగా వాష్ చేసి యాపిల్ని డైరెక్ట్గా తీసుకున్నాను, తొక్క తీయకుండా. ఇలా ఫ్రూట్స్ అన్నిటినీ కట్ చేసుకొని ఇంకా మిల్క్లోకి యాడ్ చేసేసుకున్నానండి. మనకి ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుందో కదా ఫ్రూట్స్ అన్నీ ఇలా. ఇంకా ఇందులోకి కూడా ఈ ఫ్రూట్స్ అన్నిటినీ మిల్క్లోకి యాడ్ చేసేసాను. ఇది డైరెక్ట్గా కాకుండా చల్ల చల్లగా తీసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా ఫ్రూట్స్ అన్నిటినీ వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. బయట దొరికే ఐస్ క్రీమ్ల కంటే ఇది చాలా హెల్దీ అండి. మనం ఏమీ యాడ్ చేయము ఇందులో, అన్నీ హెల్దీవే యాడ్ చేస్తాం కాబట్టి మనం పిల్లలు ఎంత తిన్నా కూడా మనకి ఏ భయం లేదు. ఇంక ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని పిల్లలు అడిగినప్పుడు కొంచెం కొంచెంగా ఇస్తుండండి, ఎంతో ఇష్టంగా తింటారు. మంచి కలర్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసాక మంచి కలర్ వచ్చిందండి. అసలు స్మెల్ అయితే భలే వస్తుంది, ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు అనిపిస్తుంది. ఇంకా మన fruit custard అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో కలర్ఫుల్గా ఉండే fruit custard అయితే సింపుల్గా మీరు కూడా ఇలా ఇంట్లో చేసేసుకోండి. ఇలా ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసేసాక చిన్న కప్లో వేసేసుకొని సర్వ్ చేసుకోండి. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు, పెద్దలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.